Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చేటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. Daily one to two hours work చేసి దాదాపుగా టెన్ న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను టూ థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూస్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించినటువంటి టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి రాబోయేటువంటి జాబ్ క్యాలెండర్కి సంబంధించినటువంటి ఎస్ఐ కానిస్టేబుల్ కావచ్చు, అదేవిధంగా ఫారెస్ట్ బీట్ ఆఫీసర్కి సంబంధించినటువంటి ఫుల్ వీడియో కోర్స్ అయితే తీసుకురావడం జరిగింది. ఇప్పుడు దీన్ని మనం జస్ట్ వన్ ఫార్టీ నైన్ రూపీస్కి అందిస్తున్నాం. ఒక టూ డేస్ మాత్రమే ఈ ఆఫర్ ఉంటుంది. ఆఫ్టర్ జనవరి ఫస్ట్ తర్వాత దీని యొక్క ప్రైస్ అనేది మనం వన్ నైంటీ నైన్ రూపీస్ చేయబోతున్నాం. ఎవరైనా కావాలనుకుంటే ఈ టూ త్రీ డేస్లో దీన్ని తీసుకున్నటువంటి ప్రయత్నం చేయండి. దీనిలో మీకు ప్రిలిమ్స్ అదేవిధంగా మెయిన్స్కి సంబంధించినటువంటి పూర్తి వీడియో కోర్స్ అనేది అందుబాటులో ఉంటుంది. ఎస్ఐకి సంబంధించి కూడా ఇదే రకంగా ఉంది. దాంతోపాటుగా ఫారెస్ట్ బీట్ ఆఫీసర్కి సంబంధించినటువంటి ఫుల్ కోర్స్ కూడా ఉంది. దీనిలో ఇంకా మనం పేపర్ టూకి సంబంధించినటువంటి క్లాసెస్ అనేది అప్లోడ్ చేయవలసి ఉంది. చాలామంది అభ్యర్థులు తీసుకున్న వాళ్ళు అడుగుతున్నారు. మీకు జనవరి ట్వంటీ ఫిఫ్త్ వరకు పూర్తి వీడియో కోర్స్ అనేది న్యూ క్లాసెస్ కూడా దీనిలో అందుబాటులో ఉంటాయి. ఇంకా అదే కాకుండా గ్రూప్ టూ అండ్ గ్రూప్ త్రీకి యూజ్ అయ్యేటువంటి ఫుల్ వీడియో కోర్స్ అనేది మనం జనవరి ఫస్ట్న లాంచ్ చేయబోతున్నాం. ఎవరైనా కావాలనుకుంటే తీసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చేటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి విఎల్ఓ పోస్టులకు పదకొండు వేల దరఖాస్తులు అంటూ మనం ఈనాడు న్యూస్ పేపర్లో ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. సర్వేయర్ ఉద్యోగాలకు ఇరవై ఆరు వందల ఇరవై ఐదు అర్జీలు అంటూ ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ విషయంలో అయితే గ్రామస్థాయి అధికారులు విఎల్ఓ పోస్టులకు శనివారం సాయంత్రం నాటికి మనం ఇక్కడ చూసినట్లయితే పదకొండు వేల దరఖాస్తులు అందినట్టు తెలిసింది. వీటితో పాటు సర్వేయర్ల పోస్టులకు సంబంధించి ఇరవై ఆరు వందల ఇరవై ఐదు దరఖాస్తులు దాఖలైనట్లు సమాచారం. సో గ్రామ రెవెన్యూ వ్యవస్థ పునరుద్ధరణ నేపథ్యంలో ప్రభుత్వం ప్రతి రెవెన్యూ గ్రామానికి ఒక విఎల్ఓను నియమించాలని నిర్ణయించినట్లు విషయం తెలిసిందే. వీటి భర్తీలో భాగంగా గతంలో VRO కావచ్చు, వీఆర్ఏలుగా పనిచేసిన వారి నుంచి ఉన్నతాధికారులు ఆన్లైన్లో దరఖాస్తులను ఆహ్వానించారు. సో శనివారం వరకు గడువు విధించారు. మరోవైపు వెయ్యి మంది సర్వేయర్ల నియామకానికి అర్హుల నుంచి దరఖాస్తులు కోరగా పలువురు ఆసక్తి చూపినట్లు ఇక్కడ చూడవచ్చు. ఈ రెండు పోస్టులకు డిగ్రీ, ఇంటర్తో పాటు ఇతర విద్యార్హతలు ఉన్నవారు దరఖాస్తు చేసుకున్నట్లు తెలిసింది. సోమవారం లోపు ఈ విఎల్ఓ కావచ్చు, సర్వేయర్ పోస్టులకు అర్హులను గుర్తించి ప్రభుత్వానికి దస్త్రం పంపాలని రెవెన్యూ శాఖ నిర్ణయించినట్లు తెలిసిందంటే ఇక్కడ చూడవచ్చు. సీనియారిటీ పైన కూడా ఇక్కడ చర్చ జరుగుతుందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఇదే అప్డేట్ మనం మరొక న్యూస్ పేపర్లో కనుక చూసినట్లయితే దిశ న్యూస్ పేపర్లో గ్రామ పరిపాలనా ఆఫీసర్ పోస్టుకు పదిహేను వేల అప్లికేషన్స్ అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో గూగుల్ ఫామ్స్ నింపినటువంటి వీఆర్ఓ వీఆర్ఏలు అర్హతను బట్టి ఎంపిక అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. నిన్నటి నమస్తే తెలంగాణలో కనుక చూసినట్లయితే మూడు వేల ఐదు వందల దరఖాస్తులు వచ్చాయని చెప్పేసి ఇచ్చారు. ఇక్కడ ఈనాడులో పదకొండు వేలని ఇచ్చారు. దిశాలో చూసినట్లయితే పదిహేను. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ న్యూస్ అయితే ఇస్తున్నారు. దీంట్లో ఏది నిజమనేది మనకి ఇప్పటివరకు అయితే క్లారిటీగా తెలియదు. ఒకవేళ నిజంగానే ఈ పదకొండు వేలు లేదా పదిహేను వేల దరఖాస్తులు వచ్చినట్లయితే ఇక్కడ మనకు వీఆర్ఏ are VRO పోస్టులకు సంబంధించి డైరెక్ట్ రిక్రూట్మెంట్ జరిగేటువంటి ఛాన్స్ అయితే తక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఆల్రెడీ వీళ్ళతోటే ఫిల్ అయిపోయి ఫిల్ ఫిల్ అయిపోతాయి కనుక మనకు కొత్త నోటిఫికేషన్ వచ్చే ఛాన్స్ అయితే చాలా తక్కువగా ఉండేటువంటి పరిస్థితి ఇక్కడ కనబడుతుంది. అయితే ఇక్కడ మనం చూసినట్లయితే దీనిలో ఇంకొక ఇన్ఫర్మేషన్ కూడా ఇచ్చారు. టోటల్ ఇక్కడ పన్నెండు వేల మంది ఈ ఈ పదిహేను వేల అప్లికేషన్స్ కనుక వచ్చినట్లయితే దీనిలో పన్నెండు వేల మందికి అవకాశం ఉంటుందని చెప్పి చూడవచ్చు. ఇందులో నుంచి అర్హతను బట్టి ఎంతమందిని ఎంపిక చేస్తారో వేచి చూడాలి. కనీసం ఇంటర్ విద్యార్హతగా పరి విద్యార్హతగా పరిగణించనున్నట్లు విశ్వసనీయ సమాచారం అంటూ చూడవచ్చు. వీఆర్ఏలో చాలామంది పదో తరగతి మాత్రమే చదివిన వారు ఉన్నారు. సో వారిని రెవెన్యూ శాఖలోకి తీసుకోవడం కష్టమేనని అభిప్రాయం వ్యక్తమవుతుంది. అయితే వీళ్ళ నుంచి అర్హులను ఎంపిక చేసి మిగిలిన పోస్టులను టీజీపీఎస్సీ ద్వారా భర్తీ చేసే వీలు ఉందని చెప్పేసి కూడా ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. ఒకవేళ వీళ్ళతోటి కనుక అక్కడ ఉన్నటువంటి పోస్టులు ఫిల్ ఫిల్ కాకపోతే మిగతా పోస్టులను టీజీపీఎస్సీ ద్వారా భర్తీ చేసే వీలు ఉంటుందని చెప్పేసి ఇక్కడ మనకు దిశాలు ఇచ్చారు. సో న్యూస్ పేపర్లో మనకు గత ఫిఫ్టీన్ డేస్ నుంచి రకరకాల న్యూస్ అయితే అన్ని న్యూస్ పేపర్లు అయితే వస్తుంది. కాకపోతే ఇప్పటివరకు మనకు ప్రభుత్వం అధికారికంగా మాత్రం డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేస్తామని చెప్పేసి అయితే ప్రకటించలేదు. దీని మీద మనకు స్పష్టత రావడానికి ఇంకొక వారం రోజులు అయితే పడుతుంది. ఈ వారం రోజుల్లో వీళ్ళని తీసుకున్న తర్వాత ఏమైనా పోస్టులు ఖాళీగా ఉన్నాయా, ఉంటే వాటిని ఎలా భర్తీ చేస్తారని ప్రభుత్వం మనకి ఏదైనా అధికారిక ప్రకటన ఇస్తే మనకి నోటిఫికేషన్ పైన క్లారిటీ వచ్చేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. బట్ ఇన్ని అప్లికేషన్స్ కనుక వచ్చింది నిజమైతే మాత్రం నోటిఫికేషన్ కొంచెం కష్టమే అని చెప్పేసి అయితే మనం అనుకోవచ్చు. మరి ఇక్కడ ఇంకొక అవకాశం ఏంటంటే వీళ్ళని ఇక్కడ ఈ పది పన్నెండు వేల మందిని ఆల్రెడీ ఉన్నటువంటి వీఆర్ఓ వీఆర్ఓ are వీఆర్ఏలతో భర్తీ చేస్తే అక్కడ వాళ్ళు ఏదైతే ఇంతకుముందు చేసినటువంటి శాఖ ఉంటుంది కదా అక్కడ కూడా ఖాళీలు ఏర్పడతాయి. సో మరి ఆ పోస్టులకు సంబంధించి కూడా మళ్ళీ ఫిల్ చేయాల్సి ఉంటుంది కనుక అక్కడ కూడా మనకు ఖాళీలు ఏర్పడే అవకాశం అయితే ఉంటుంది. మరి ప్రభుత్వం దానిపైన ఎటువంటి నిర్ణయం తీసుకుంటుందో వేచి చూడాలి. ఇక్కడ నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ చూసినట్లయితే నిరుద్యోగులకు సర్వే శాపం అంటూ నమస్తే తెలంగాణలో మరొక అప్డేట్ చూడవచ్చు. సర్వేయర్లుగా పూర్వపు వీఆర్ఓలు వీఆర్ఏలు అర్హత లేకున్నా నియామకానికి మొండిపట్టు, లక్ష మంది నిరుద్యోగులకు తీవ్ర అన్యాయం, ప్రభుత్వ నిర్ణయంపై సర్వేయర్ల ఆగ్రహం, అనర్హులతో భూ సమస్యలు పెరుగుతాయని వెల్లడి అంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో నిరుద్యోగులకు అన్యాయం జరుగుతుంటే ప్రభుత్వం సరిదిద్దాలి, కానీ రాష్ట్ర ప్రభుత్వం మాత్రం లక్షల లక్ష మంది నిరుద్యోగులకు స్వయంగా అన్యాయం చేస్తుందని చెప్పేసి ఇక్కడ విమర్శలు వెల్లువెత్తున్నాయని చెప్పేసి మనకు నమస్తే తెలంగాణలో ఒక ఆర్టికల్ ఇచ్చారు. సేమ్ ఇదే అప్డేట్ ఇదే న్యూస్ పేపర్లో మరొక రకంగా కూడా చూడవచ్చు. ఏం పని ఎంత జీతం, వీఆర్ఓ వ్యవస్థ ఏర్పాటులో ప్రభుత్వం ఆగమాగం, పాత వీఆర్ఓలు వీఆర్ఏలకు ప్రభుత్వం పిలుపు, సర్వీస్ రూల్స్ వెల్లడించని రెవెన్యూ శాఖ, సర్వీస్ రెగ్యులరైజేషన్పై సర్కారు మౌనం, సర్వేయర్లుగా నియామకం పైన అస్పష్టత, విద్యార్హతలపై వివాదం చెలరేగే అవకాశం, ముందు చూపు లేనటువంటి రేవంత్ సర్కార్ అని చెప్పేసి ఇక్కడ విమర్శిస్తూ మరొక ఆర్టికల్ కూడా మనం నమస్తే తెలంగాణలో చూడవచ్చు. అంటే వీటికి సంబంధించి ఏ స్థాయి ఉద్యోగం ఇది, ఏం పని ఉంటుంది అండ్ దీనికి సంబంధించిన అర్హత ఏంటి, సర్వీస్ ఎలా కొనసాగుతుందని చెప్పేసి ఇచ్చారు. దాంతోపాటు నిరుద్యోగులకు అన్యాయం జరుగుతుందని చెప్పేసి కూడా మనకు నమస్తే తెలంగాణలో ఒక ఆర్టికల్ అయితే చూడవచ్చు.
సో నెక్స్ట్ ఇక్కడ మరొక అప్డేట్ చూసినట్లయితే టెట్ పెండింగ్ హాల్ టికెట్లు విడుదల అంటే ఇక్కడ మనం చూడవచ్చు. సో మనం ఆల్రెడీ నిన్న చూసాం, జనవరి పదకొండు అదేవిధంగా ఇరవైన జరిగేటువంటి పరీక్షలకు సంబంధించి మనకు హాల్ టికెట్స్ అయితే రిలీజ్ కాలేదు. అవి నిన్న రిలీజ్ చేసినట్లు ఇక్కడ ఒక వార్త అయితే చూడవచ్చు. ఈ డేట్స్లో ఎగ్జామ్స్ ఉన్నటువంటి అభ్యర్థులు ఒకసారి మీరు వెబ్సైట్కి వెళ్ళి హాల్ టికెట్స్ని డౌన్లోడ్ చేసుకోండి. ఇక నెక్స్ట్ ఈ నెల ముప్పైన జాబ్ మేళా అంటే ఇక్కడ చూడవచ్చు, వంద ఫార్మాసిస్ట్ అసిస్టెంట్ ఫార్మాసిస్ట్ పోస్టుల భర్తీ. ఇక్కడ మనం చూసినట్లయితే ఉస్మానియా యూనివర్సిటీలో మనకు ఎంప్లాయ్మెంట్ బ్యూరో ఆధ్వర్యంలో మెడ్ ప్లస్ కంపెనీ ప్రైవేట్ లిమిటెడ్ ఆధ్వర్యంలో ఈ నెల ముప్పైన ఉదయం పదకొండు గంటలకు జాబ్ మేళా అయితే నిర్వహిస్తుంది. అది వచ్చేసి మనకు ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కాలేజ్ ఎదురుగా ఉన్నటువంటి ఎంప్లాయ్మెంట్ బ్యూరో కార్యాలయంలో ఈ జాబ్ మేళా నిర్వహిస్తున్నారట. ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైనా ఉన్నట్లయితే వెళ్ళండి. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే ఇక్కడ వాళ్ళ యొక్క ఫోన్ నెంబర్ కూడా ఇచ్చారు, వీటికి కాల్ చేసి మీరు డౌట్స్ని క్లారిఫై చేసుకోవచ్చు. ఎయిటీన్ టు థర్టీ ఇయర్స్ అనేది ఏజ్ ఉండాలి. ఇక్కడ వాటికి సంబంధించినటువంటి అర్హతలు కూడా ఇచ్చారు. B pharmacy, M pharmacy, D pharmacy degree చేసిన అభ్యర్థులు వీటికి అర్హులుగా అయితే వీళ్ళు చెప్తున్నారు. ఇక నెక్స్ట్ ఇక్కడ మనం చూసినట్లయితే బ్రహ్మపుత్ర నది పైన డ్యామ్ అంటూ మనకు జనరల్ స్టడీస్ విభాగానికి సంబంధించి ఒక మంచి ఆర్టికల్ ఈరోజు వెలుగు సక్సెస్లో అయితే వచ్చింది. చాలా చాలా ఇంపార్టెంట్ ఆర్టికల్ ఇది. మనకు రీసెంట్గా చైనా బ్రహ్మపుత్ర డ్యామ్ పైన అతిపెద్ద డ్యామ్ అంటే దాదాపుగా ప్రపంచంలోనే అతిపెద్ద జల విద్యుత్ డ్యామ్ను నిర్మించబోతున్నట్లయితే ప్రకటించింది. దీనికి సంబంధించి చాలా వివాదాలు అయితే వస్తున్నాయి. ఈ నేపథ్యంలో మనకు క్వశ్చన్ పడడానికి ఎక్కువ ఛాన్స్ ఉంటుంది. దానికి సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తోటి ఒక ఆర్టికల్ ఇక్కడ ఇచ్చారు, ఒకసారి దీన్ని మీరు చదివే ప్రయత్నం చేయండి. ఇక దాంతోపాటు ఇదే న్యూస్ పేపర్ మనకు ఈశ్వరచంద్ర సాగర్కి సంబంధించినటువంటి ఒక ఆర్టికల్ కావచ్చు, అనుశీలన్ సమితికి సంబంధించినటువంటి ఆర్టికల్ కూడా ఇచ్చారు, వీటిని కూడా ఒకసారి చూడండి. ఇంకా అదే కాకుండా మనకు వెలుగు అది ఈనాడు ప్రతిభ కావచ్చు, అదేవిధంగా నిపుణాలు కూడా చాలా మంచి ఆర్టికల్స్ వస్తుంటాయి, వాటిని కూడా రెగ్యులర్గా ఫాలో కండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి important education updates. Next current affairs చూద్దాం. చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, చాలా ఎక్కువ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. ప్రతిరోజు మీకు ఒకటే వీడియోలో ఎడ్యుకేషన్ అప్డేట్స్ అదేవిధంగా కరెంట్ అఫైర్స్ రెండు కలిపి అయితే అందిస్తున్నాను. మీ నుంచి సపోర్ట్ ఉండాలి, కంపల్సరీ లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక్కడ మనం మొదటి కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే రాష్ట్రానికి ఎఫ్డిఐల వెల్లువ అంటే ఇక్కడ చూడవచ్చు. ఆరు నెలల్లో పన్నెండు వేల ఎనిమిది వందల అరవై నాలుగు కోట్లు, గత ఏడాది కంటే ముప్పై మూడు శాతం వృద్ధి, పెట్టుబడుల సాధనలో తెలంగాణకు ఆరో స్థానం అంటూ చూడవచ్చు. సో ఇక్కడ ఈ మూడు లైన్స్ గుర్తుంచుకోండి. ఇక్కడ పన్నెండు వేల కోట్లు అనేది మనకు లాస్ట్ సిక్స్ మంత్స్లో వచ్చినటువంటి ఎఫ్డిఐలు. సో ఇది లాస్ట్ ఇయర్ తోటి మనం కంపేర్ చేసుకున్నప్పుడు ముప్పై మూడు శాతం పెరిగిందట. ఈ సంఖ్య మనకు గుర్తుండాలి. పెట్టుబడుల స్థానంలో తెలంగాణకు ఆరో స్థానం, ఇది చాలా ఇంపార్టెంట్, నేరుగా అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఆల్రెడీ మనం టూ డేస్ బ్యాక్ కూడా చూసాం, అది దేశానికి సంబంధించి, ఇది మనకు వివిధ రాష్ట్రాలకు సంబంధించిన ఎఫ్డిఐలు ఎలా ఉన్నాయనేది ఇక్కడ ఒక సర్వే అయితే వచ్చింది. ఇక్కడ చూసినట్లయితే రాష్ట్రానికి ఈ ఆర్థిక సంవత్సరం విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులు ఎఫ్డిఐలు భారీగా వచ్చాయి. రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ నుంచి సెప్టెంబర్ మధ్య కాలంలో ఈ ఆరు నెలల్లో మనకు పన్నెండు వేల ఎనిమిది వందల అరవై నాలుగు కోట్లు వచ్చినట్టు ఇక్కడ చూడవచ్చు. గత ఏడాది ఇదే వ్యవధిలో వచ్చినటువంటి ఎఫ్డిఐలు కనుక చూసినట్లయితే తొమ్మిది వేల ఆరు వందల డెబ్బై తొమ్మిది కోట్లు అంటే ఇక్కడ చూడవచ్చు. అయితే నిరుటి కంటే ఈసారి మూడు వేల ఒక వంద ఎనభై ఐదు కోట్లు అధికంగా రావడం విశేషం. ఈ పెరుగుదల దాదాపుగా ముప్పై మూడు శాతానికి ఈక్వల్గా ఉందన్నమాట. ఇది గుర్తుంచుకోవాలి, అడగడానికి ఛాన్స్ ఉంటుంది. అయితే మనకు ఓవరాల్గా చూసినప్పుడు తెలంగాణ ఆరో స్థానంలో ఉంది. ఫస్ట్ ప్లేస్లో మనకు మహారాష్ట్ర, తర్వాత గుజరాత్, కర్ణాటక, ఢిల్లీ, తమిళనాడు మొదటి ఐదు స్థానాలు ఉన్నాయి. ఇవి చాలా ఇంపార్టెంట్ అంటే ప్రీవియస్లో చాలాసార్లు అడిగిండు. ఎఫ్డిఐలో అత్యధికంగా పొందుతున్నటువంటి మూడు రాష్ట్రాలు లేదా ఐదు రాష్ట్రాలు, మన తెలంగాణ యొక్క పొజిషన్ ఇట్లా అడగడానికి ఛాన్స్ ఉంటుంది కనుక వీటిని గుర్తుంచుకోండి. రాష్ట్రానికి వచ్చినట్టు మొత్తం ఎఫ్డిఐలో దాదాపుగా తొంభై మూడు శాతం హైదరాబాద్కి వచ్చినట్టు. మనకు ఏ జిల్లాకి ఎక్కువ వచ్చినట్టు హైదరాబాద్కు. రాష్ట్ర రాజధానికి దాదాపుగా పదకొండు వేల కోట్లు రాగా తర్వాత మనకు రంగారెడ్డి జిల్లాకు, దాని తర్వాత మహబూబ్ నగర్ జిల్లాకు, తర్వాత మెదక్ వచ్చినట్లు ఇక్కడ ఆ జిల్లాల వారీగా ఎఫ్డిఐలు అత్యధికంగా పొందినటువంటి డిస్ట్రిక్ట్స్ కూడా ఇక్కడ ఇచ్చారు. వీటిని మీరు జాగ్రత్తగా గుర్తుంచుకోండి, రాబోయేటువంటి పోటీ పరీక్షలు అడగడానికి ఛాన్స్ ఉంటుంది. కరెంట్ అఫైర్ ఇక్కడ మనం చూసినట్లయితే పానీయాలు చిరుతిళ్ళకే ఎక్కువ ఖర్చు అంటే ఇక్కడ ఒక ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ చూడవచ్చు. గ్రామాలు పట్టణ కుటుంబ వ్యయంలో దీనికే అధికం. గ్రామీణ వ్యయంలో తెలంగాణది పదకొండో స్థానం, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ది పదమూడో స్థానం. పట్టణ వాసుల ఖర్చులో ఐదో స్థానంలో తెలంగాణ, పద్దెనిమిదో స్థానంలో ఆంధ్రప్రదేశ్ అంటే ఇక్కడ చూడవచ్చు. చాలా ఇంపార్టెంట్. మనకు లాస్ట్ టైం జరిగినటువంటి ఏదైతే గ్రూప్ వన్ ప్రిలిమ్స్లో ఇక్కడ నుంచి ఒక బిట్ వచ్చింది, అంటే లాస్ట్ ఇయర్ సర్వే నుంచి డైరెక్ట్గా ఒక బిట్ అడగడం జరిగింది. జాగ్రత్తగా దీన్ని గుర్తుంచుకోండి. ఇక్కడ చూసినట్లయితే పానీయాలు చిరుతిళ్లకు అంటే ప్రాసెస్డ్ ఫుడ్ ఉంటుంది కదా, శుద్ధి చేసినటువంటి ఆహారం అంటాం దాన్నే. సో దానికోసం మనకు దేశవ్యాప్తంగా ప్రజలు తమ నెలవారీ ఖర్చుల్లో అత్యధిక భాగాన్ని ఖర్చు చేస్తున్నట్లు ఇక్కడ చూడవచ్చు. గ్రామి గ్రామీణ ప్రజలు వీటిపై దాదాపుగా నైన్ పర్సెంట్ ఖర్చు చేస్తుండగా పట్టణ వాసులు వచ్చేసి లెవెన్ పర్సెంట్ ఖర్చు పెడుతున్నట్లు ఇక్కడ చూడవచ్చు. కేంద్ర గణాంకాల గణాంకాల శాఖ తాజాగా విడుదల చేసినటువంటి కుటుంబ వినియోగ వ్యయ సర్వే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు. సో ఇది చాలా ఇంపార్టెంట్, మన ప్రీవియస్ బిట్ కూడా, అంటే అప్పుడు మనకు ఇరవై రెండు ఇరవై మూడుకి సంబంధించిన సర్వేలకి బిట్ అడిగాడు. సో గ్రామీణుల ఖర్చులో కనుక చూసుకుంటే మనకు అంటే మనకు ఫ్రూట్స్ పరంగా చూసుకున్నప్పుడు తెలంగాణ ఆరో స్థానంలో ఉందంట. అదేవిధంగా పట్టణ వాసుల జాబితాలో ఇది నాలుగో స్థానంలో ఆక్రమించింది. ఇది మినహా మిగిలిన అన్నింటిలోనూ గ్రామీణ పట్టణ వాసుల ప్రాధాన్యం ఒకే రకంగా ఉందంటే ఇక్కడ ఇచ్చారు. ఇది ఒక్కటి తప్పితే మిగతా అంతా ఈక్వల్గా ఉందంట. అయితే ఆహారం ఆహారేతర అవసరాల కోసం గ్రామీణ ప్రాంతాల్లో ప్రజలు సగటున నాలుగు వేల ఒక వంద ఇరవై రెండు ఖర్చు చేస్తే పట్టణ వాసులు ఆరు వేల దాకా ఖర్చు చేస్తున్నారు, ఆరు వేల తొమ్మిది వందల తొంభై ఆరు అంటే దాదాపు ఏడు వేలు అనుకోండి. ఇది గుర్తుంచుకోవాలని సగటు అనేది అడగడానికి ఎక్కువ ఛాన్స్ ఉంటుంది. ఇందులో మనకు సిక్కిం వాసులు పట్టణ గ్రామీణ ప్రాంతాల్లో అత్యధిక వ్యయంతో తొలి స్థానంలో ఆక్రమించగా ఛత్తీస్గఢ్ చివరి స్థానంలో ఉంది. ఇది కూడా చాలా చాలా ఇంపార్టెంట్. నేను పూర్తి సర్వే ఒకసారి డౌన్లోడ్ చేసి మీకు కరెంట్ అఫైర్స్లో నేను ఎక్స్ప్లెయిన్ చేసేటువంటి ప్రయత్నం చేస్తాను. ఈ పాయింట్స్ని మీరు హండ్రెడ్ పర్సెంట్ గుర్తుంచుకోండి. ప్రీవియస్ బిట్ అడిగాడు కనుక మళ్ళీ రావడానికి ఛాన్స్ ఉంటుంది. ఇంకా నెక్స్ట్ విషయం అయితే ఇక్కడ వచ్చేస్తుంది ఏఐ సిటీ అంటే ఇక్కడ చూడవచ్చు. రెండు వందల ఎకరాల్లో ఏర్పాటుకు మెగా ప్రణాళిక అంటే ఇక్కడ చూడవచ్చు. ప్రపంచానికే ఏఐ కేంద్రంగా హైదరాబాద్ వన్ మిలియన్ చదరపు అడుగుల విస్తీర్ణంలో కార్యాలయాలు నిర్మాణాలను ఇప్పటికే ప్రతిపాదించినటువంటి వరల్డ్ ట్రేడ్ సెంటర్, వందల కంపెనీల కార్యకలాపాలకు ప్రణాళిక, దావోస్ సదస్సు కీలకం కానున్నటువంటి మనకి ఏఐ సిటీ అంశం. అంటే మనకు ఏదైతే ఈ నెల ఇరవైన దావోస్ దావోస్ మీటింగ్ అనేది జరగబోతుంది. సో ఫైవ్ డేస్ పాటు మనకు దావోస్ మీటింగ్ అనేది జరుగుతుంది. సో దానిలో దీనికి సంబంధించిన అంశాలు మనకు కీలకంగా మారవచ్చు అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. భారీ ఎత్తున పెట్టుబడులు రాబట్టాలని ప్రభుత్వం యోచన, రాయితీలు ప్రోత్సాహకాలకు కసరత్తు. చాలా చాలా ఇంపార్టెంట్. మనకు ఈ ఏఐ సిటీ ఎక్కడ రాబోతుందని చెప్పేసి అడగడానికి ఎక్కువ ఛాన్స్ ఉంటుంది. ఇది రెండు వందల ఎకరాల్లో మనకు రంగారెడ్డి జిల్లా మనకు మీర్ఖాన్పేట ఏదైతే మనం ఫ్యూచర్ సిటీ అని చెప్పేసి అంటున్నాం కదా, దానిలో మనకు ఈ రెండు వందల ఎకరాల స్థలంలో ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కేంద్రాన్ని ఏర్పాటు చేసేందుకు ఆల్రెడీ తెలంగాణ ప్రభుత్వం ఇప్పటికే దానికి సంబంధించినటువంటి భూమి పూజను కూడా కంప్లీట్ చేసింది. ప్లేస్ గుర్తుంచుకోండి. ఇప్పుడు దావోస్ మీటింగ్లో దీనికి అంటే ఆ ప్లేస్లోకి పెట్టుబడులు తీసుకురావడం కోసం తెలంగాణ ప్రభుత్వం చాలా ప్రయత్నాలు చేస్తుంది. చాలా ఇంపార్టెంట్ ఇది గుర్తుంచుకోండి.
ఇంకా నెక్స్ట్ విషయం అయితే ఒకటి నుంచి భూభారతి అమలు అంటే ఇక్కడ చూడవచ్చు. సో రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి భూభారతి నూతన ఆర్ఓఆర్ చట్టంకి సంబంధించి రెండు వేల ఇరవై ఐదు జనవరి ఒకటి నుంచి ఇది అమల్లోకి వస్తుంది. ఈ డేట్ గుర్తుంచుకోవాలండి. మనకు ధరణి పోర్టల్ బాధ్యత చూస్తున్నటువంటి మనకి ఏదైతే టెర్రాసిస్ గడువు అనేటువంటిది ఈ నెల ముప్పై ఒకటితో మనం ముగి ముగుస్తుందన్నమాట. అయితే ధరణి పోర్టల్కు కాలం చెల్లిపో చెల్లిపోనుంది. దాని స్థానంలో మనకు ఇప్పుడు భూభారతి పోర్టల్ అనేది వస్తుంది. అయితే దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మనకు ఈ నేషనల్ ఇన్ఫర్మే ఇన్ఫర్ ఇన్ఫర్మేటిక్స్ సెంటర్, దీన్నే మనం ఎన్ఐసి అని చెప్పేసి అంటాం. దీనికి సంబంధించి పూర్తి బాధ్యతలు అయితే అప్పగించాలి. ఇది గుర్తుంచుకోవాలి. భూభారతికి సంబంధించి ఎవరు దీన్ని డీల్ చేస్తున్నారని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఎన్ఐసిని గుర్తుంచుకోండి, డైరెక్ట్గా పెట్టడానికి ఛాన్స్ ఉంటుంది. ఇది ఎప్పటి నుంచి అమల్లోకి వస్తుంది? జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి మన కొత్త ఆర్ఓఆర్ చట్టం అనేది అమల్లోకి రాబోతుంది. అది గుర్తుంచుకోవాలి. ఇంకా నెక్స్ట్ మరో ఆరు ఉత్పత్తులకు జిఐ ట్యాగింగ్ అంటే ఇక్కడ చూడవచ్చు. దరఖాస్తు చేసినటువంటి పరిశ్రమలు వాణిజ్య శాఖ ఇప్పటికే పదిహేడు ప్రోడక్ట్స్కు గుర్తింపు. జిఐ ట్యాగ్స్తో ప్రపంచవ్యాప్త మార్కెట్ పెరగనున్నటువంటి పర్యాటకం అండ్ ఉత్పత్తిదారులకు దక్కనున్నటువంటి గౌరవం అంటే చూడవచ్చు. సో ఇప్పటివరకు మనకు పదిహేడు జిఐ ట్యాగ్స్ వచ్చినాయి. పదిహేడోది ఏంటిది, పదహారోది ఏంటిది మీరు కింద కామెంట్ చేయండి. సో ఇక్కడ చూసినట్లయితే రాష్ట్రం నుంచి మరో ఆరు ఉత్పత్తులకు జిఐ ట్యాగ్ కోసం పరిశ్రమలు అదేవిధంగా వాణిజ్య శాఖ దరఖాస్తు చేసింది. ఇప్పటికే రాష్ట్రానికి చెందినటువంటి పదిహేను ప్రోడక్ట్స్కు మనకి జిఐ ట్యాగింగ్ అనేది ఉంది. తాజాగా దరఖాస్తు చేసిన వాటిలో హైదరాబాద్ ముత్యాలు, మెదక్ బాతిక్ పెయింటింగ్స్ కావచ్చు, నారాయణపేట ఆభరణాల తయారీ, నల్గొండ బంజారా నీడిల్స్, అదేవిధంగా బంజారా గిరిజన ఆభరణాలు, ఆర్మూర్ పసుపు లాంటివి ఉన్నాయంట. సో ఇవి అప్లై చేస్తారు. వీటికి ఎన్నిటికి మరి జిఐ ట్యాగ్ వస్తుంది అనేది చూడాలి. ఇది మనకు ఈరోజు న్యూస్ పేపర్లో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్, అదేవిధంగా ఎడ్యుకేషన్ అప్డేట్స్. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కంపల్సరీ లైక్ చేయండి. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, రెగ్యులర్గా మీకు అప్డేట్స్ అందుంటాయి. మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. మనం జనవరి ఫస్ట్ నుంచి న్యూ గ్రూప్ టూ, గ్రూప్ త్రీకి యూజ్ అయ్యే విధంగా ఒక కోర్స్ అయితే తీసుకురాబోతున్నాం. దానిపైన ఫస్ట్ డే ఆఫర్ కూడా ఉంటుంది. అండ్ ఈ ఫారెస్ట్ బిట్ ఆఫీసర్కి వచ్చి ఎస్ఐ కానిస్టేబుల్ సంబంధించినటువంటి ఆఫర్ మీకు టూ డేస్ మాత్రమే ఉంటుంది. తర్వాత దీని ప్రైస్ అనేది వన్ నైంటీ నైన్ చేయబోతున్నాం. ఎవరైనా కావాలనుకుంటే ఇమీడియట్గా తీసుకోండి. ఇంక ఇవే కాకుండా కరెంట్ అఫైర్స్ సంబంధించినటువంటి కోర్సెస్ కూడా మనలో ఉన్నాయి. And topic wise test series అందుబాటులో ఉన్నాయి. ఒకసారి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకొని చెక్ చేయండి. అక్కడ sample classes and free classes ఉంటాయి. చూసిన తర్వాత మీకు నచ్చితే వాటికి సంబంధించిన కోర్స్ అయితే తీసుకోండి. Thanks for watching. Thank you.